Ammaodi బదులుగా thallikivandhanam అని చెప్పి మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు ఇస్తాము. ఒక బెడ్ ఉంటే పదహైదు వేలు, ఇద్దరు బెడ్లుంటే ముప్పై వేలు, ముగ్గురు బెడ్లుంటే నలభై వేలు, ఐదు మంది బెడ్లుంటే ఏకంగా డెబ్బై ఐదు వేలు వస్తుందని లోకేష్ బాబు గారు చెప్పారు, chandrababu గారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ చెప్పి ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. ఎన్నికలు గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత thallikivandhanam, తల్లికి మాత్రమే పదహైదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తాము అని అంటున్నారు. అది కూడా కొంతమంది అయితే government స్కూల్కే వేస్తారు, ప్రైవేట్ స్కూల్కు వెయ్యరు అని కొంతమంది అంటున్నారు. ప్రభుత్వం క్లారిటీగా చెప్పాలి, మీరు ఇచ్చిన హామీలను మీరు కరెక్ట్గా అమలు చేసే విధంగా మీరు ముందుకెళ్ళండి అని ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాల పరిపాలన చేసిన chandrababu నాయుడు గారు ఇదే విధంగా గతంలో ప్రజలను మోసం చేయటం జరిగింది. మళ్ళీ అటువంటి తప్పులు చేయకండి. ఎందుకంటే ప్రజలకు మీరు చెప్పిన హామీలు నమ్మి ప్రజలు మీకు ఓట్లేశారు. ఆ హామీలను మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ హామీలు నిలబెట్టుకోకపోతే ఈ తరం జనరేషన్ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క పౌరుడికి కూడా మీ గురించి నిజాలు తెలుస్తాయి. chandrababu గారు ఏదైనా చెప్తే అది చెయ్యరు అని అనుకుంటారు. thallikivandhanam అడ్మిషన్లు స్టార్ట్ అయ్యాయి, కళాశాలలు మొదలయ్యి దాదాపు ఒకటిన్నర నెలగా వస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం జూన్లో క్రమం తప్పకుండా వైసీపీ ప్రభుత్వంలో పేదలకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు పడేది. రెండు వేల రూపాయలు స్కూల్లో మెయింటెనెన్స్కి రెండు వేల రూపాయలు కట్ చేసేవాళ్ళు. మీరు పదహైదు వేలు ప్రతి బిడ్డకు తల్లి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పారు. ఈ మాట నిలబెట్టుకోవాలి అని ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.